ఒక పర్సన్ నీ దగ్గరికి మనీ కోసం వస్తున్నాడా? సెక్స్ కోసం వస్తున్నాడా? లేదంటే ట్రూ ప్రేమని ఇస్తున్నాడా అనేది మనం ఖచ్చితంగా 15, 14 ఏళ్ళకి బయటికి తోస్తే ఎక్కడ పోయి నైట్ పడుకుంటారు? ఎక్కడ ఏం తింటున్నారో ఒక్కసారి ఆలోచించగలుగుతారా మీరు? చూసి చాలా బాధేసింది. ఏంట్రా ఈ లైఫ్ అసలు? ఎవ్వరొకరు బంధువులు ఉంటారు కదా! ఒక్క శవంలాగా అక్కడ. ఏదన్నా అనుకోండి, ఇదొక వార్నింగ్ అనుకోండి, సజెషన్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, but please accept your children.
So ఈరోజు మీకు ఆ ట్రాన్స్జెండర్ని పరిచయం చేయబోతున్న తన పేరు hanna rathod. ఎన్ని అద్భుతాలు తనలో అసలు ఎలా చేజిక్కుకుంది, తను అవన్నీ చేరుకోవడానికి ఎంత కష్టపడింది, యూరప్లో ట్రాన్స్జెండర్స్ పైన ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఫస్ట్ అయితే తన గురించి తెలుసుకుందాం రండి. మీరేమైనా చెప్పాలనుకుంటున్నారు ఇంకా?
యాహ్! మన కమ్యూనిటీకి కూడా చెప్పాలనుకుంటున్నానండి. వాళ్ళు తప్పు చేస్తున్నారంటే మనం ఛాన్స్ ఇస్తున్నామనమాట.
ఓకే.
మనం ఆల్రెడీ గ్రోన్ అప్ పర్సన్, మనకు ఒక 20 ఇయర్స్, 25 ఇయర్స్ వచ్చాయంటే ఒక పర్సన్ నీ దగ్గరికి మనీ కోసం వస్తున్నాడా? సెక్స్ కోసం వస్తున్నాడా? లేదంటే ట్రూ ప్రేమని ఇస్తున్నాడా అనేది మనం ఖచ్చితంగా అవగాహన చేసుకోవాలి. ఒక రోజులో వచ్చి నువ్వు లేదంటే నేను చనిపోతా. ఇదంతా ఫేక్ అండి. మనకంటూ మనస్సాక్షి ఉంటుంది కదా! టెన్షన్ పడకండి. టైం తీసుకోండి. కంపల్సరీగా వస్తారు ఎవరో ఒకరు. కాకపోతే చూస్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ మాయ మాటలకు పడిపోకుండా.
ఓకే.
మనం కూడా చాలా అవేర్‌నెస్‌గా ఉన్నప్పుడు అవుతుంది. ఇంకా కొంతమంది ఎలాగంటే <clears throat> ఈ మధ్య కొన్ని న్యూస్ చూస్తున్నా అనమాట. అంతా చేసుకొని మరి కోర్ట్స్‌కెళ్ళి వాళ్ళని దగ్గర తెచ్చుకోవాలి. మనసులండి అవి. అవేది ఆస్తి పంపకాలు అవైతే కోర్ట్ ద్వారా చూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి చూస్ చేసుకునేటప్పుడు. ఒకవేళ అది ఇంకా కాలేదు అనుకుంటే, సో we have to మనం వేరే దారి చూసుకోవడం బెస్ట్ అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక చదువుకున్న పర్సన్‌గా, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కోర్టుకెళ్ళి తర్వాత పంచాయతీలు పెట్టి తనను అందరూ ఫోర్స్ చేస్తారు రావడానికి.
తను మనస్ఫూర్తిగా రాగలుగుతాడా? అదేదో అంటారు కదా సామెత తెలుగులో కూడా, ఒక దున్నపోతుని తెచ్చి మనం ఘాటి వరకు తేగలం కానీ ఆ తొట్టి వరకు దాన్ని తాగించలేం కదా! అలాగనమాట. సో, వాళ్ళ కర్మ ఇంకా అయిపోయింది. నీ లైఫ్‌ని చూసుకో. మరి నీ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయండి. దాంట్లోనే పడి suicide no. You have a life, better life.
Okay.
ఈరోజు రాత్రి అయిపోయిందంటే రేపు ప్రొద్దున ఉందని అర్థం అనమాట. రేపు ఉదయిస్తుందనేది ఉందన్నమాట. ఈరోజు రాత్రి అయిపోయినంత మాత్రం అయిపోలేదు. రేపు ఉదయిస్తుంది అనేది ఉందన్నమాట. సో, మీరు ఎలాగా చిన్న చిన్న దానిలకంతా సూసైడ్ చేసుకోవడం బాధుంటుంది. లేదని లేదు. ఖచ్చితంగా బాధుంటుంది. ఆ బాధను ఓవర్‌కమ్ చేసి నీకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటే వాళ్ళకి గుణపాఠం కావాలన్నమాట. అరే! మిస్ అయ్యాను ఈ పర్సన్ని.
Yes.
అలాగ చేయాలి. సో, మన ట్రాన్స్ కమ్యూనిటీ కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనం చాలా ఈజీగా దొరుకుతున్నాం వాళ్ళకు.
అదే.
అదే ఒక అమ్మాయి పైన చేయగలుగుతారు ఇలాగా. సో, మనం కూడా జాగ్రత్తగా ఉండాలనేది నా ఒపీనియన్ అండి.
సూపర్. సూపర్. చాలా మంచి వర్డ్స్ చెప్పారు.
యాహ్!
అండ్ అది సజెషన్ మాత్రమే, అది పాటించడం అనేది వాళ్ళ ఇష్టం అది మనము అండ్ నేను ఫైనల్‌గా ఒకటి అడగాలనుకుంటున్నాను.
సజెషన్. యాహ్! వాళ్ళిష్టం. యాహ్! యాహ్!
మిస్ వరల్డ్ రన్నర్ అప్‌గా మన వాళ్ళందరికీ కానీ అండ్ మన సబ్స్క్రైబర్స్ కానీ ఏదన్నా గుడ్ వర్డ్స్ చెప్పడానికి?
యాహ్! యాహ్!
అయ్యా!
సో, నాకు తెలిసి అండి ఎడ్యుకేషన్ అనేది చాలా పవర్‌ఫుల్ వెపన్ అనమాట. వజ్రాయుధం లాంటిది.
Okay.
అది ఉంటే నువ్వు ఎక్కడికైనా జయించగలుగుతారనమాట.
Okay.
చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను మన ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి మెయిన్‌గా పేరెంట్స్‌కి చెప్పేది ఇప్పుడే కాదు, నేను ఈ మాట ఇంకొక 10 సార్లైనా చెప్తూనే ఉంటా. యాక్సెప్ట్ చేయండి వాళ్ళని. ఒకవేళ అదే పిల్లలు మిమ్మల్ని ప్రశ్నిస్తే, మీ తప్పిదం వల్ల, మీ కర్మ వల్ల నేను ఇలా పుట్టానని మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ముఖం ఎక్కడ పెట్టుకుంటారు పేరెంట్స్? సో, మీరు చాలా పెద్ద తరహాగా ఉంటాయండి. సొసైటీ నుంచి ఉంటాయి, బంధువుల నుంచి ఉంటాయి. కొద్ది రోజుల తర్వాతే మీరు అదే వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మీ దగ్గర ఉన్నారంటే వాళ్ళు ఎందుకు వెళ్తారండి? బెగ్గింగ్ కానీ అవన్నీ ఎలా ఎందుకు వెళ్తారు?
Yes.
వెళ్ళరు. వాళ్ళకి భయంతో ఏదో ఒక జాబ్‌లో జాయిన్ అవుతారు. సో, పేరెంట్స్ ప్లీజ్ మీకు చేతులెత్తి నిజంగా చెప్తున్నాను. యాక్సెప్ట్ చేయండి. వాళ్ళది అది తప్పు కాదు. అది నేను అనుభవించాను. నేను చూసాను కాబట్టి వాళ్ళ తప్పు కాదది. మీ తప్పు కాదు. అది యూనివర్స్‌లో ఎగ్జిస్ట్ అయిందనమాట. సో, మీరు మంచి ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు మంచి పొజిషన్ నుంచి మీకు మంచి పేరొస్తుంది. లేదంటే వాళ్ళని వదిలేస్తే ఒక్కసారి ఊహించగలరా వాళ్ళని? బయటికెళ్ళి మీరు తోసేస్తే 15, 14 ఏళ్ళకి బయటికి తోస్తే ఎక్కడ పోయి నైట్ పడుకుంటారు? ఎక్కడ ఏం తింటున్నారో ఒక్కసారి ఆలోచించగలుగుతారా మీరు? అస్సలు ఆలోచించలేరండి. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చూసాను నేను మొన్న సర్జరీకెళ్ళినప్పుడు.
Please don't emotional.
ఒక అమ్మాయి ఒక శవంలాగా పడిపోయిందండి. ఎవ్వరు లేరు. అమ్మ నేను వెళ్ళి పోయి చూసాం అక్కడ. చూసి చాలా బాధేసింది. ఏంట్రా ఈ లైఫ్ అసలు?
తనకుంటారు కదా! అమ్మ, నాన్న, అన్నో ఎవ్వరొకరు బంధువులుంటారు కదా! ఒక్క శవంలాగా అక్కడ అనస్థీషియా ఇస్తే ఒక 2 డేస్ లేవ్వలేరనమాట. ఒక్కతే అలాగ పడిపోయింది శవంలాగా.
సో
అంతా చూసి కడుపు తరుక్కుపోయిందనమాట. ఆ అమ్మొచ్చి ఏడ్చేసింది బాగా. ఎందుకింత కర్మ వీళ్ళకు? పేరెంట్స్ రావచ్చు కదా! ఇంకా కొంతమంది చనిపోయినా కూడా రారంటండి.
అవును.
అదేంటో కానీ నాకు అస్సలు అర్థం కాదు.
అవునవును.
ఎవ్వరు శాశ్వతం కాదండి. మనుషులు శాశ్వతం కాదు. ఒక 2 రోజులు అంటారు కొత్త ఏదైనా వింతనమాట. కొన్ని రోజులు అంటారు. తర్వాత అన్నీ మర్చిపోతారనమాట. సో, యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేస్తే వాళ్ళకి మంచి లైఫ్‌నివ్వండి అనేది నాది ఒక ఏదన్నా అనుకోండి. ఇదొక వార్నింగ్ అనుకోండి, సజెషన్ అనుకోండి, ఏదన్నా అనుకోండి. But please accept your childrens please.
Thank you so much hanna rathod. నిజంగా చెప్తున్నాను.
హ్మ్.
చాలా ఎమోషనల్ అయ్యారు మీరు. అంటే ఆ బాధని చవి చూసారు కాబట్టి, మీ యొక్క బాధని అంటే కళ్ళ ముందు కొన్ని జరిగాయి కాబట్టి మీరు అది ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
హ్మ్.
తప్పకుండా మీరు చెప్పిన వర్డ్స్‌ని మన ట్రాన్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే మనల్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అండ్ మీలాగా చాలామంది ఇంకా ముందుకొచ్చి ఇలా ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను మరొకసారి కోరుకుంటున్నాను. And all the best. మీరు miss universe ట్రాన్స్‌గా ఇప్పుడు జరగబోయే ఢిల్లీలో జరగబోయే ఈ పోటీలో మన hanna rathod గారు తప్పకుండా అవార్డుతో రావాలని చెప్పేసి నేను కోరుకున్నాను.
Thank
ఫస్ట్ విన్నర్‌గా రావాలని చెప్పేసి మనమందరం కోరుకుంటున్నాము.
you so much అండి.
అండ్ మేమంతా కూడా మీకు సపోర్ట్ చేస్తాము. అండ్ మీరు విన్నర్ అయ్యి కప్పుతో మా ముందు మళ్ళీ నెక్స్ట్ సెకండ్ ఎపిసోడ్‌లో కూర్చోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ష్యూర్ అండి.
నేను తప్పకుండా వెయిట్ చేస్తాను దానికోసమని.
హ్మ్.
అండ్ నిజంగా I'm so happy. And తను చాలా బిజీగా ఉన్నారు యాక్చువల్లీ.
హ్మ్.
ఇండియాకి వచ్చిన తర్వాత తను చాలా మంది కలవడం అండ్ కొన్ని ఉంటాయి కదా తనకు కూడా కొన్ని యాక్టివిటీస్. సో అంత బిజీగా ఉన్నా సరే మన ఛానల్‌కి టైం ఇచ్చినందుకు and thank you so much and all the best.
<chuckles> Thank you so much అండి.
Thank you.
ఇంక లాస్ట్‌గా ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఈ మిస్ యూనివర్స్‌కి వెళ్తున్నా. సో, మీ ఇంట్లో అమ్మాయిగా భావించండి నన్ని. సో, అందరూ వోట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మెయిన్ దీనికి వెళ్తున్నాను. చాలా గట్టి పోటీనే ఇస్తాను. నా ప్రయత్నం నేను చేస్తాను.
Superb.
గెలుపు ఓటమి అనేది దేవుడి చేతిలో ఉంది.
అంతే.
బట్ కాకపోతే నా వంతు ఎంత అవుతుందో అంత ఖచ్చితంగా ట్రై చేస్తానండి. Thank you so much.
super. తప్పకుండా. Thank you అండి. Thank you so much.
Thank you so much Sneha.
Thank you.
<laughs> I'm so happy to see you.
<laughs> చాలా హ్యాపీగా ఉంది.
Yeah.